Hi hello welcome to Mee T V News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Kalwakurthy M L A Kasireddy Narayana Reddy media సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఎనిమిదిన కల్వకుర్తికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రానున్నట్లు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి తెలిపారు. కొట్రతండ చౌరస్తాలో ఏర్పాటు చేసిన మాజీ కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నట్లు పేర్కొన్నారు. ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి తొలిసారిగా కల్వకుర్తి నియోజకవర్గానికి వస్తున్నట్లు వెల్లడించారు.
ఇరవై ఎనిమిదవ తారీఖు నాడు ఈ కొట్ర గేట్ దగ్గర కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారి యొక్క స్టాచ్యూను ఓపెన్ చేయడానికి, అంటే ఆ రోజు అది అంత పెడతా ఉన్నారు, ఇప్పుడు అయిపోతుంది. మరి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఆదివారం అవుతుంది. ఆ రోజు మూడున్నర ప్రాంతంలో వారు ఇక్కడికి ఇచ్చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పబ్లిక్ మీటింగ్ కూడా ఉంటుంది ఆ రోజు. ఈ కల్వకుర్తిలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర పబ్లిక్ మీటింగ్ దాదాపుగా పదిహేను వేల మందితోటి పబ్లిక్ మీటింగ్ కూడా జరుగుతుంది.
శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ నూట ఆరు డివిజన్ ప్రధాన కార్యదర్శిగా మల్లెల జయను నియమించారు. అలాగే నియామక పత్రాన్ని అందజేశారు. అంతేకాకుండా జై కృషి సేవా సమితి అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా కరోనా సమయంలో మొదలై ఇప్పటి వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీ కార్యక్రమాలను ముందుండి నడిపిస్తుందన్నారు. డివిజన్ ప్రెసిడెంట్ జాంగీర్ మాట్లాడుతూ నిరంతరం ప్రజల్లో పార్టీ కార్యక్రమాలకు ముందుంటూ ప్రజల సమస్యలు పరిష్కారాల కోసం జయను నియమించడం జరిగిందన్నారు. ఎంతో మంది ఇండ్లు లేక దరఖాస్తులు పెట్టుకున్న నేటి వరకు నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ చేయకపోవడం బాధాకరమన్నారు. ఇందులో తెరాస ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు. ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం నిరుపేదల కోసం పనిచేస్తుందన్నారు. త్వరలోనే డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేస్తుందని పేర్కొన్నారు. పేకాట రాయుళ్లు అరెస్ట్. కల్వకుర్తి మున్సిపల్ పరిధిలోని ఒకరి వ్యవసాయ పొలంలో మంగళవారం సాయంత్రం పేకాట ఆడుతున్నారని సమాచారం మేరకు కల్వకుర్తి సిఐ నాగార్జున మరియు ఎస్ఐ మాధవరెడ్డి సిబ్బంది పేకాట స్థావరంపై రైడ్ చేసి నలుగురు వ్యక్తులను మొగులాలి మధు, శ్రీనివాస్, వెంకటరెడ్డి ఆ నలుగురిని పట్టుకున్నారు. ఆ వ్యక్తుల నుండి ఇరవై వేల రూపాయలను మరియు పేక ముక్కలను స్వాధీనపరుచుకొని సీజ్ చేసి పోలీస్ స్టేషన్ కి తరలించి కేసు నమోదు చేశామని పోలీసులు తెలిపారు. కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు అన్యాయం జరిగిందని ఢిల్లీ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ బడ్జెట్ లో తెలంగాణకు అన్యాయం చేశారని కాంగ్రెస్ ఎంపీ మల్లు రవి అన్నారు. ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాల కోసమే బడ్జెట్ పెట్టినట్లుందని విమర్శించారు. వాళ్ళ ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు రెండు రాష్ట్రాల కేటాయింపులు చేశారని మండిపడ్డారు. ఢిల్లీ వేదికగా మంగళవారం నాడు మల్లు రవి మీడియాతో మాట్లాడుతూ విభజన చట్టం గురించి చాలా సార్లు ప్రసవించారు, కానీ తెలంగాణ అన్న పదం కూడా వాడలేదని ధ్వజమెత్తారు. మహారాష్ట్రలోని ఒక బస్టాండ్ లో రద్దీగా ఉన్న సమయంలో బస్సు కిటికీ నుండి ఎక్కుదామని ప్రయత్నించిన యువకుడు బస్సు అద్దంతో సహా ఊడి కింద పడిపోయిన యువకుడు చిన్న చిన్న గాయాలవ్వడంతో హాస్పిటల్ కి తరలించారు.
ఈ సంఘటనను పక్క బస్సులో ఉన్న వ్యక్తి సెల్ ఫోన్ లో రికార్డ్ చేసిన దృశ్యాలు. బస్సు ఎక్కేటప్పుడు జాగ్రత్తలు వహించండి.
आतंकवादी आतंकवादी बसमध्ये शिरताना आतंकवादी बसमध्ये शिरताना आपण आहोत. गरज आहे का शहाणपणा करायची? गप्प.
Thanks for watching. చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.